సోమవారం గురువారం వచ్చినప్పుడు ఇలా మేము హార్వెస్ట్ చేస్తామండి. వీళ్ళు మా హెల్పర్స్ ఇక్కడే ఉంటారు. వీళ్ళ ద్వారా మేము ఇక్కడ హార్వెస్ట్ చేస్తూ ఉంటాము. ఇదైతే 9 రకాల స్వీట్ పొటాటోస్ మేము 4 నెలల క్రితం వేసాము, సేకరించి దేశవాళీ రకాలు, నాటు రకాలు. ఇప్పుడైతే హార్వెస్ట్ చేయడం జరిగింది. గోంగూర, నాటు గోంగూర, పొన్నగంటాకు, బచ్చల కూర, వాటిలో అయితే మెంతికూర ఉంది. మెంతికూర, చుక్కకూర ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇదైతే చిట్టుగోరు చిక్కుడుకాయ. ఇదైతే చాలా స్పెషల్ అండి. మీ ఇంతే ఉంటుంది, ఎందుకంటే పెరగదు. రుచి కూడా చాలా బాగుంటుంది. బయట హైబ్రిడ్ అయితే ఇంత అవుతాయి, ఇంత సుమారు. ఇది ఇంతే ఉండే, కోయటానికి చాలా కష్టం, కూలీ అనేది ఎక్కువసేపు పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది మీరు చూస్తున్నారు ఎర్ర బెండకాయ, దేశవాళీ రకం. బెంగళూరు వాటిల్లో అట్లాంటి చోట్ల ఇది కేజీ 150 రూపాయలకి అమ్ముతూ ఉంటారు. ఇవన్నీ ఇక్కడ చూసే అన్నీ మనం పండించే నాటు విత్తనాలతో పండించే, ప్రకృతి వ్యవసాయంలో పండించే వెజిటేబుల్స్ అండి. ఇప్పుడు నేను తీసుకెళ్ళి గుంటూరులో మా కస్టమర్ 6 to 9 sale చేసేస్తాను. ఇంకా వస్తూ ఉంటాయి, వేరే వేరే రకాలు కూడా పెట్టాను. సొరకాయ, కాకరకాయ, బీరకాయ ఇలాంటివి వస్తూనే ఉంటాయి. ఏ సీజనల్గా ఏది ఎక్కువ ఉందో అలాంటివి వస్తూనే ఉంటాయి. మా పొలం చుట్టూతా ఫెన్సింగ్ అండి. ఇది మొత్తం ఫెన్సింగ్ సుమారు ఒక 3 లక్షల దాకా అయింది. తీగ డైమండ్ మెష్ ఖర్చు కానీ ఒక 1,50,000, వేసినందుకు ఒక 30-40 వేలు, పోల్స్ ఇవన్నీ అయితే మాత్రం ఒక 3 లక్షలు అయింది. సో ఆ ఇన్వెస్ట్మెంట్ మన తిరిగి మనకు తెచ్చుకోవటానికి ఒక మంచి ఉపాయం ఏంటంటే ఈ తీగజాతి కూరలండి. సొరకాయ మనం అన్నీ ఏదైతే ఉన్నాయో తీగజాతి శుభ్రంగా హ్యాపీగా వీటికి పాకిచ్చేసుకోవచ్చు. ఇప్పుడైతే మేము ఇంతకుముందు ఆగించాము, సీజన్ అయిపోయింది. మళ్ళీ తిరిగి తొలకరిలో నాటాలి వర్షాలు పడినప్పుడు. మొత్తం ఆకాకరైతే మేము ఈ ఫెన్సింగ్ చుట్టూతా నాటించాము. ఇప్పుడైతే మీకు ఈ చిక్కుడు అయితే వస్తుంది. ఇది కూడా నాటు చిక్కుడేనండి. 365 డేస్ వస్తూనే ఉంటుంది. సో ఇలాంటి వెరైటీస్ అయితే మేము పొట్ల, సొర, బీర, కాకర, ఆకాకర అన్నీ అయితే ఈ ఫెన్సింగ్ అయితే మేము ఉపయోగించుకొని వీటి మీద మేము పాకించడం జరిగింది. ఎక్కువ చూస్తే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో తక్కువ స్పేస్లో ఇప్పుడు ఈ మధ్యకాలంలో అందరూ 50 ఎకరాలు, 10 ఎకరాల పైన ఉన్న వాళ్ళైతే రైతులు తగ్గిపోతున్నారు. ఎక్కువ శాతం మెజారిటీ మనకి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి ఎకరం నుంచి 5 ఎకరాలు మధ్యలో ఉన్న రైతులే. అలాంటి ఫీల్డ్స్లో ఇలాంటి ఫామ్ హౌసెస్ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో మన స్పేస్ అనేది మొత్తం యూటిలైజ్ చేసుకోవాల్సి అనే ఉద్దేశంతో మనమైతే ఇప్పుడు మీరు చూస్తే పక్కన మామిడి చెట్లు 25 అడుగులు 25 అడుగులకి ఇలాంటి పెద్ద చెట్లు వేసి మధ్యలో ఖాళీగా ఉంచేయకుండా మనం అరటి పెట్టుకున్నాం. ఈ అరటి కింద కూడా మన ల్యాండ్ అయితే ఖాళీగా ఉంటుంది కాబట్టి ఈ ల్యాండ్లో కూడా మనం ఏదో ఒకటి యూటిలైజ్ చేసుకోవాలని ముందుగానే ప్లాన్ చేసి రేజర్ బెడ్స్ పెట్టించి ఈ పసుపు అయితే నాటడం జరిగింది. ఇప్పుడు మీరు ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ ప్రతి చోట మేము అడుగు అడుగు దూరంలో మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ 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 ఇలా ప్రతి అడుగు అడుగు దూరంలో మేమైతే లక్కడాంగ్ పసుపు నాటడం జరిగింది. ఈ లక్కడాంగ్ అనేది మేఘాలయలో జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ జియో ట్యాగ్ వచ్చిన రకం. కానీ మేము జియో ఐడెంటిఫికేషన్ అంటే ఆ ప్రాంతంలోనే పండిది మంచి రకం వచ్చిందని అయినప్పటికీ మేము ఇక్కడ తెచ్చి ఇది నాటడం జరిగింది. ఒక 100 kgs మేము మేఘాలయ నుంచి డైరెక్ట్గా తెప్పించి విత్తనం నాటితే మాకు 700 kgs, 700 నుంచి సుమారు 800 kgs వరకు దిగుబడి వచ్చిందండి. ఇవి అరటి చెట్లు ఈ బోదెల్లోనే నాటాము. మేము దీన్ని 300 రూపీస్కి కేజీ, పర్ కేజీ 300 రూపీస్కి అమ్ముతున్నాము. ఆ రకంగా చూస్తే మనకి 700 రూపీస్ లెక్క వేసుకుంటే 2,01,000, 2,10,000, కూలీ ఖర్చులో ఒక 20,000, ఒక 30,000 పోగా మనకి నికర ఆదాయం అనేది ఒక 1,80,000 అనేది మనం కేవలం ఈ అరటి చెట్ల కింద ఉన్న పసుపు మీద 700 కేజీల్లో మనం రాబట్టడం జరిగింది. ఇదైతే ఎక్కువ శాతం టెర్రస్ గార్డెనర్స్ సీడ్ పర్పస్గా వాళ్ళు కొనుక్కొని ఇంట్లోనే పెంచుకున్నామనే ఉద్దేశంతో కొనుక్కుంటున్నారండి 1-2 కేజీలు. ప్లస్ ఇంట్లో కూడా పచ్చి పసుపుగా వాడుకోవడానికి చాలా మంచి ఆరోగ్య విలువలు ఉన్నాయని నేను ఈ మధ్యకాలమే తెలుసుకున్నాను. మాకు యుఎస్లో కూడా ఆర్గానిక్ స్టోర్స్లో పచ్చి పసుపు అమ్మేవాళ్ళు. వాళ్ళు గోల్డెన్ మిల్క్ అని చేసుకొని పచ్చి పసుపుని కొంచెం పెప్పరు, కొంచెం బెల్లం, లేకపోతే అక్కడున్న స్వీట్నర్స్ వాడుకొని గోల్డెన్ మిల్క్ అని తాగేవాళ్ళు. ఇక్కడ కూడా మనకు సద్గురు గురూజీ ఇలాంటి వాళ్ళు పచ్చి పసుపు కన్జ్యూమ్ చేయండి అని చెప్తున్నారు. నేను కూడా అదే ఉద్దేశంతో ప్రమోట్ చేసి అల్లం ఎలా అయితే మనం కూరల్లో ముక్కలు కోసుకొని వాడుకుంటామో అలానే ఈ పసుపు కానీ ఏ పసుపు అయినా సరే మనం పచ్చిదే వాడుకుంటే దాని ఆరోగ్యంలోనే చాలా ఉంటాయని మీరు ఆన్లైన్లో చూస్తే మీకు అర్థమవుతుంది. రా టర్మరిక్ బెనిఫిట్స్ అని మీరు ఆన్లైన్లో కొడితే ఈటీవీ భారత్ నుంచి టైమ్స్ ఆఫ్ ఇండియా వరకు చాలా ఆర్టికల్స్ ఉన్నాయి. lakadong turmeric స్పెషాలిటీ ఏంటంటే 7 to 12% curcumin content ఉంటుంది. కర్క్యూమిన్ కంటెంట్ అంటే పసుపులో ఉండే మెడిసినల్ వాల్యూ కర్క్యూమిన్ రూపంలో కొలుస్తారు. ఇది ఏ ప్రాంతంలో పండించినా మంచిగా మనకి 7% కంటే తక్కువ అయితే రాకపోవచ్చు, 7 నుంచి 12% ఉంటుంది. సో రా టర్మరిక్ మనకి దుంపల్లాగా ఇప్పుడు నేను సీడ్ కూడా మనం ఇది బాయిల్ చేయటం అనేది మనం చేయట్లేదు, చక్రాల్లాగా సన్నగా కోసి ఎండబెట్టి పౌడర్ చేసేబోతున్నాము. కానీ అంత మొత్తం 700 kgs ఇలానే అయిపోవచ్చేమోనని నేను అనుకుంటున్నాను. మొత్తం 300 రూపీస్ లెక్క కేజీ అమ్మేసేటట్టు ఉన్నాయి ప్రస్తుతానికి ఆర్డర్స్ అయితే. మంచి డిమాండ్ అయితే ఉంది ఇనీషియల్ పీరియడ్లో. ఇది ఒకవేళ 5 సంవత్సరాలు అయిన తర్వాత అందరూ ఈ రకం కనుక ఇక్కడ ఎక్కువ వేసుకున్నట్టయితే ఇంత రేట్ అయితే ఉండకపోవచ్చు. పోయిన సంవత్సరం ఇది 450 రూపాయలు అమ్మకం జరిగింది. ఇప్పుడు కూడా సుమారు 400 పైనే ఉంది. అయినప్పటికీ నేనైతే ఇది ప్లెయిన్ క్రాప్ కాదు, ఇది ఒక ఇంటిగ్రేటెడ్ క్రాప్లో సెకండ్ థర్డ్ లేయర్ కాబట్టి మేము ఇదైతే 300కి మేము అందరికంటే తక్కువ మేము అందించడం జరిగింది. ఇలానే ఇప్పుడు ఈ పసుపు అయితే మొత్తం మేము తీసేసాము. ఇక్కడ ఇంకా కొన్ని పసుపు వెరైటీస్, కస్తూరి పసుపు, బ్లాక్ టర్మరిక్, ఇంకా నాటు పసుపు, కొన్ని కొన్ని అలాంటి జాతులు కూడా ఉన్నాయి. అవన్నీ తీసేసిన తర్వాత మేమైతే ఈ పైనాపిల్ పెట్టబోతున్నాము. ఈ పైనాపిల్ అయితే మీరు చూడొచ్చు. ఈ మధ్యకాలంలో మనకి చిన్నప్పుడు పైనాపిల్ అనేవి మంచి స్వీట్గా ఉండి చాలా హెవీగా ఉండి చాలా స్వీట్గా ఉండేవి. ఈ మధ్యకాలంలో దొరికే పైనాపిల్స్ అన్నీ హైబ్రిడ్ పైనాపిల్స్, ఊటీ నుంచి బెంగళూరు నుంచి వస్తాయి. అవి పెద్ద రుచిగా కూడా ఉండట్లేదు. కానీ ఇక్కడ మీరు చూసిన పైనాపిల్ అయితే ఇదైతే దేశవాళీ వెరైటీ అండి. 12 నెలలకి నుంచి 14 నెలలకి ఒక క్రాప్ వస్తుంది. ఇది కేవలం ఒక క్రాపే వస్తుంది. హైబ్రిడ్ అయితే 2 క్రాప్స్ వస్తాయి. అందుకని ఎక్కువ శాతం మంది రైతులు, మెజారిటీ, ఎక్కువ శాతం కాదు, అందరు రైతులు హైబ్రిడ్ పైనాపిల్నే వాళ్ళు పండిస్తున్నారు. కానీ ఈ పైనాపిల్ అయితే మనకి 2 kgs 100% 2 kgs అయితే తక్కువ రాదు. 2 kgs నుంచి 2.5 kgs దాకా వస్తుంది. సంవత్సరానికి ఒక క్రాపే వచ్చినప్పటికీ దీన్ని ఒకసారి కనుక తిన్నోళ్ళు మళ్ళీ వేరేది పైనాపిల్ తినడానికి ఇష్టపడరు. సో ఈ పసుపు అయితే తీసేసి మేము ఇప్పుడు హార్వెస్ట్ చేసేసిన తర్వాత మొత్తం ఈ పైనాపిల్ ప్లాంట్స్ అయితే మేము పెట్టుకుంటున్నాము. అరక నుంచి మేము కొన్ని ఒక 200 ప్లాంట్స్ తెప్పించి అక్కడ ఒక బెడ్ మీద నాటాము. ఇప్పుడు ఈ పసుపు అంతా తీసేసి హార్వెస్ట్ చేసిన తర్వాత అవి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ మనం ప్లాంట్ చేస్తాం. దీంట్లో ఇలానే నాటు అల్లం కూడా అరకు నుంచి తెప్పించుకొని నాటబోతున్నాము. నాటు అల్లం అంటే మనకి హైబ్రిడ్ అల్లం కాకుండా సేమ్ ఇంతే ఉంటుంది సైజు. సో మీరు చూస్తే ఆ అల్లం సైజు కూడా ఇంతే ఉంటుంది. అదే హైబ్రిడ్ అల్లం అనుకోండి, సో ఈ రెండు కలిపితే ఎంత ఉంటుందో అంత ఉంటుంది హైబ్రిడ్ అల్లం, అంత ఉంటుంది. దాంట్లో ఘాట్ అనేది అసలు చాలా తక్కువ ఉంటుంది. అదే నాటు అల్లం సైజు ఇంతే ఉంటుంది, ఘాట్ అనేది చాలా బాగుంటుంది. హైబ్రిడ్ అల్లం ప్రధానంగా పండించడానికి కారణం ఏంటంటే, ఆ హైబ్రిడ్ అల్లం పెడితే మనకి కేజీ 100 రూపాయలు లెక్క వేసుకున్న వాళ్ళకి చాలా దిగుబడి వస్తుంది. అదే నాటు అల్లం వేస్తే మనం మళ్ళీ తిరిగి ఆ కేజీ 100 రూపాయలకి అమ్మాల్సి వస్తుంది. ఒక 10 రూపాయలు పెద్ద డిఫరెన్స్ ఉండకపోవచ్చు. ఎక్కువ పెట్టినా సరే వాళ్ళకి దిగుబడి అనేది అంత రాదు. అందుకని రైతులందరూ ఈవెన్ అరకులో కూడా మెజారిటీ రైతులు హైబ్రిడ్ అల్లమే పండిస్తున్నారు. ఇప్పుడు ఎక్కడో కొద్దిమంది ఒక 10 మంది తప్పితే మిగతా వాళ్ళందరూ హైబ్రిడ్ అల్లమే పండిస్తున్నారు. మేమైతే మళ్ళీ తిరిగి ఆ నాటల్లం సేకరించి మనం ఇక్కడ మన ఫామ్లో పండిస్తున్నాము. ఇంకా కొంచెం బయట అరకు నుంచి కూడా కొన్ని కొన్ని చార్లు మనం ఇప్పుడు ఇంకో 2 రోజులు మళ్ళీ నేను అరకు వెళ్ళి అక్కడ ఇప్పుడు సంత జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరంలో ఇది సీజన్ అనమాట.
ఇప్పుడు మళ్ళీ కొంచెం మా వినియోగదారులకి ఒక 100 నుంచి 2 కేజీలు మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాను. ఇది ఎప్పుడైనా సరే మీలాంటి న్యాచురల్ ఫార్మింగ్లో ఆసక్తి ఉన్న రైతులు హైబ్రిడ్ ఒకటే కాకుండా దేశవాళీ కూడా పండించి దానికైతే 100% మార్కెట్ అయితే ఉందండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నాకు మా ఇంట్లోనే నేను అమ్మగలుగుతున్నాను. ఆర్గానిక్ స్టోరు పెద్ద పెద్ద ఏసీలు పెట్టి మెయిన్ రోడ్ల మీద 50,000 రెంట్ ఇచ్చి నేను చేయట్లేదు. నేను ఇంట్లోనే పెట్టి నేను ఎలా అమ్మగలుగుతున్నానంటే ఇలాంటి ప్రోడక్ట్స్ వల్ల, ఇలా లక్డాంగు, ఇలాంటి దేశీ పైనాపిల్, ఇలాంటి నాటు కర్పూర అరటి, ఇలాంటి దేశవాళీ తిన్నవాళ్ళు మనకి ఎక్కడికైనా వచ్చి తీసుకుంటారు. అదే సిటీలో ఉంటే కనుక ఖచ్చితంగా కన్వీనియంట్ లొకేషన్లో ఖచ్చితంగా తీసుకుంటారు. సో మీకైతే మాత్రం 100% డిమాండ్ ఉందని నేను ఘంటాబద్ధంగా చెప్తున్నానండి. దేశవాళీ అంటే మన నేటివ్ 30 years back ఏం తిన్నామో అది పండించండి. ఆర్గానిక్లో పండించే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. కెమికల్లో పండించే వాళ్ళు ఎలాగో వాళ్ళు హైబ్రిడ్ వేస్తారు, వాళ్ళు ఎలాగో వాళ్ళ ఆలోచన అంతా దిగుబడి తీసేద్దామా అమ్ముకుందామా అనే ఉంటుంది. కానీ ఆర్గానిక్లో పండించే వాళ్ళు అయితే మాత్రం కనీసం మీరు కొంచెం ఎథికల్గా మీరు చేద్దామని ఈ ఫీల్డ్లోకి వచ్చారు కాబట్టి నేటివ్ వాటిని ఎంకరేజ్ చేయండి. కందులు దేశవాళీ ఎర్ర కందులు కానీ, కర్పూర అరటి కానీ, ఇలాంటి పైనాపిల్ కానీ, ఇలాంటి లక్డాంగు, సేలము ఇలాంటి వెరైటీస్ కానీ, రాజేంద్ర సోనాలి ఇలాంటి వెరైటీస్ కానీ, ప్రగతి వెరైటీ కానీ, సో చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్ మన దేశవాళీ ఉన్నాయి. నాటు మినువులు, తూటు మినువులు, దేశవాళీ బియ్యం, కుజీబాటాల, మైసూరు మల్లిక, బహురూపి, ఇలా ఎన్నో రకాలు మన నేటివ్ వెరైటీస్ ఉన్నాయి. డెవలప్ చేసిన వెరైటీస్ కాకుండా ఇలాంటి వెరైటీస్ వేస్తే మీకు రేటు మాత్రం 100% వస్తుంది. ఒకవేళ మీకు రాదు అంటే నన్ను కాంటాక్ట్ చేయండి. మీ ప్రోడక్ట్ అంతా నేను కొనగలిగి మళ్ళీ తిరిగి నాలాంటి వారికి కస్టమర్స్కి కానీ, తిరిగి నాలాగా నేటివ్ వెరైటీస్ ఎంకరేజ్ చేసే వాళ్ళకి కానీ మార్కెటింగ్ చేసే సదుపాయం అయితే నేను కల్పిస్తాను.